మనం అసలు ఫోటో ఎందుకు దిగుతాము? ఆ ఫోటో చూసినప్పుడు అప్పటి మధుర స్మృతులన్నీ కూడా మళ్ళీ మరలా మరలా మనకు జ్ఞాపకానికి రావాలని చెప్పేసి మనం ఫొటోస్ దిగుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా మనం ఫోటో దిగినప్పుడు ఆ యొక్క ఫోటో యొక్క అనుభూతులన్నీ మనకు గుర్తు రావాలని మనమైతే ఇప్పుడు ఫోటో దిగుతుంటాం. కానీ ఫోటోకి ముందుగా అంటే మనం ఫోటో దిగడానికి ముందుగా చేసేటువంటి ఏవైతే ప్రతిచర్యలు, చర్యలు అలాంటివి ఏవైతే ఉంటాయో ప్రతిదీ మనకు ఒక మెమోరీగా ఉండాలి అంటే వీడియో లాంటివే ఉండాలి కదా. అయితే ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మేము ఫోటో అందరం గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి అనుకునేసరికి ఎలా అరేంజ్ చేస్తున్నారు అంటే ఫోటోకి ముందు లేదా ఒక వీడియోకి ముందు జరగాల్సినటువంటిది ప్రతిదీ కూడా సీన్ అక్కడ నడుస్తుందన్నమాట. కానీ ఇలాంటి సీన్ చాలా రేర్ కదా. మనం మామూలుగా అంతా సెట్ అయిపోయిన తర్వాత, అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం వీడియో తీయడం కానీ ఫోటో తీయడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ నేను మీకు చూపించేటువంటి ఈ క్లిప్స్ ఏంటంటే ఫోటోకి ముందు, వీడియోకి ముందు ఎలా చేద్దాం, ఎలా కూర్చుందాం, ఎలా ఈ చైర్లన్నీ ఎలా అరేంజ్ చేద్దాము అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా అక్కడ జరుగుతున్నటువంటి సీన్ని మీకు అక్కడ నేను చూపించడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో క్లిప్స్ అన్నీ కూడా నేను తీసినవి కాదండి. ఈ వీడియో క్లిప్స్ నాకు సాగర్ గారు ఇచ్చారు, మా క్లాస్మేట్ అనమాట, ఆయన ఇచ్చారు. Thanks to Sagar గారు. మనకి ఒక తోబుట్టు రావాలన్నా, ఒక తల్లిదండ్రులు కావాలన్నా అన్నీ కూడా దేవుడు మనకు నిర్ణయిస్తేనే మనకు జరుగుతుంది. కానీ ఒక ఫ్రెండ్ మనకి కావాలంటే మనము మనం నిర్ణయించుకుంటేనే మనకు వాళ్ళు ఫ్రెండ్ అవుతారు. మరి ఫ్రెండ్ అనేవాడు ఎప్పుడు అవుతాడు మనకి? మన యొక్క అభిరుచులు వాళ్ళ యొక్క అభిరుచులు సేమ్గా కలిసిన రోజే మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అనేది అందరితో చేసేది కాదు. అందరితో మాట్లాడతాం కావచ్చు, అందరితో హాయ్ బాయ్ మాట్లాడతాం కావచ్చు, కానీ అందరితో కాకుండా కొందరితోటి మనం కొంత క్లోజ్గా ఉండడం కానీ, మన సీక్రెట్స్ మనం మాట్లాడుకోవడం కానీ అలా చాలా రేర్ అనమాట. మరి మీకు అట్లా ఎవరైనా ఉన్నారా? మీకు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఒక్కరు లేదా ఇద్దరు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. కానీ ఈ మధ్యలో ఫ్రెండ్షిప్ అనేది ఏ విధంగా అయిపోతుందంటే మీరు గమనిస్తూనే ఉన్నారు, మీ లైఫ్లో కూడా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మామూలుగా ఆల్మోస్ట్ అందరి లైఫ్లో కూడా కొంచెం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత ఫ్రెండ్షిప్లు అనేవి ఎలా ఉన్నాయంటే అవసరానికి అనుగుణంగా మార్చుకొని, అవసరానికి అనుగుణంగా ఫ్రెండ్షిప్ చేసుకొని, అవసరం ఉంటేనే మాట్లాడుకోవడాలు, అవసరం ఉంటేనే వాట్సాప్ చేసుకోవడాలు ఇలా చేయడం అనేది జరుగుతుంది. అవసరం లేదనుకోండి ఆ ఎదుటి వ్యక్తితోటి, సో మనం కట్ చేయడము, వాట్సాప్తో మా వాట్సాప్లో ఎక్కువగా వాళ్ళతో టచ్లో ఉండకపోవడం కానీ, ఎక్కువగా మాట్లాడకపోవడం కానీ ఈ విధంగా చేయడం జరుగుతుందన్నమాట. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా మన లైఫ్లో ఎంతోమంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది కామన్ అనేది ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఎప్పుడైతే మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎవరైతే మనకు ఎదురవుతారో, మనకు కాంటాక్ట్లో ఉంటారో, సో అది మాత్రం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఒక నైబర్స్ మనకు ఒక ఫ్రెండ్స్గా ఉండవచ్చు, లేదా మనం ఒక ఆఫీస్లో పనిచేసినప్పుడు ఒక కొలీగ్స్ మనకు ఫ్రెండ్స్గా ఉండవచ్చు, లేకుంటే ఇంటర్ తర్వాత డిగ్రీ ఇలా బీటెక్ అలాంటి టైంలో మనం కాలేజీలలో చదివినప్పుడు మనకు ఫ్రెండ్స్గా కొంతమంది ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే ఫస్ట్ టు టెన్త్ వరకు మనం ఎప్పుడైతే చదివినప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మనము ఉన్నటువంటి హ్యాపీనెస్, వాళ్ళతో మాట్లాడినప్పుడు కలిగినటువంటి హ్యాపీనెస్ అనేది ఈ మిగతా రకాల ఫ్రెండ్స్తో మాట్లాడినంతగా కలగదనమాట. ఇది నిజమేనా కాదా? ఇది కూడా నాకు కామెంట్లో చెప్పండి.
మరి ఎట్లుంది ఫ్రెండ్స్?
ఈ వీడియో ఎలా ఉంది? మరి ఈ స్నేహం గురించి ఏదో నాకు తోచిన కొన్ని మాటలు చెప్పినా ఏదో పెద్ద సుత్తి కొడుతుందని మాత్రం అనుకోకండి ప్లీజ్, దయచేసి. మరి మీకు నచ్చిన ఫ్రెండ్షిప్ గురించి, మీ గురించి, మీ ఫ్రెండ్స్ గురించి నాకు కామెంట్ ఖచ్చితంగా చేయండి. చిన్నగా ఒక లైక్ కొట్టేసేయండి, ఓకేనా?